ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని 77వ నామం గురించి అయితే మనము విందాము. ఇంతవరకు మనం 76 నామాలకి అర్థాలు అయితే విని ఉన్నాం కదా. ఎవరైతే వినడం అని అంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, తప్పనిసరిగా అక్కడి నుంచి అయితే మీరు వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజున మనము 77వ నామం గురించి అయితే మనము విందాము. 77వ నామము కామేశ్వర ముఖాలకు కలిపితే శ్రీ గణేశ్వర. ఇది అమ్మవారి 77వ నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కామేశ్వర ముఖాలకు కల్పిత శ్రీ గణేశ్వరాయే నమః అని చెప్పాలి. ఇది 16 అక్షరాల నామము. కామేశ్వర అంటే కామేశ్వరుని యొక్క ముఖాలోక అంటే ముఖమును చూచినంత మాత్రమున, కల్పిత అంటే కల్పింపబడిన, శ్రీ గణేశ్వర అంటే గణపతిని కలది అని అర్థం అన్నమాట. విశుక్రుడు విజయ విఘ్నము అనే శిలాయంత్రాన్ని ప్రతిష్ఠిస్తే శక్తి సైన్యమంతా చైతన్యరహితమైంది. ఆ సంగతిని శ్యామల వారాహి దేవతలు అమ్మవారికి తెలిపితే అప్పుడు అమ్మవారు గణేశ్వరోత్పత్తిని ఉద్దేశించి కామేశ్వరుణ్ణి మందస్మితంతో ఒక్కసారి చూచింది. ఆ చూ ఫలితంగా గణపతి ఆవిర్భావము జరిగింది. ఒక పనిని తలపెట్టి కార్యోన్ముఖులమైనప్పుడు అవరోధాలు రావచ్చు. శ్రేయాంశుభ విఘ్నాని అని కదా ఆర్యోక్తి. విఘ్నాలు రాకుండాను లేకుండాను కార్యం సంపూర్ణమయ్యేందుకు విఘ్నేశ్వరుణ్ణి ఆహ్వానించి ఆరాధించాలి అనే విషయము ఈ నామం ద్వారా వ్యాసుల వారు మనకు సలహా ఇస్తున్నారని తెలుసుకోవాలి. కామేశ్వరుని ముఖాన్ని ఆలోకించినంత మాత్రాన గణేశ్వరుని పుట్టించినది, లేదా కామేశ్వరుడు అమ్మవారి ముఖమును చూచుటతోడనే పుట్టిన గణపతి గలది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది 78వ నామము మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. ఇది అమ్మవారి 78వ నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షితాయే నమః అని చెప్పాలి. మహాగణేశ మహాగణపతి చేత నిర్భిన్న నశింపజేయబడిన విఘ్నయంత్ర జయ విఘ్న యంత్రమునకు ప్రహర్షిత అంటే మిక్కిలి సంతోషించినది అని అర్థము. విశుక్రుడు ప్రయోగించిన విఘ్నయంత్రాన్ని గణపతి నశింపచేయడం చూసి అమ్మవారు చాలా సంతోషించింది. గణపతి చేసిన ఈ సత్కార సహకారానికి సంతోషించిన సమయంలోనే ఏ కార్యానికైనా ముందుగా గణపతిని పూజించాలి అని గణపతికి కృతజ్ఞతాపూర్వకంగా ఒక వరాన్ని ప్రసాదించి ఆశీర్వదించింది. సర్వకర్మలకు ఆరంభంలోనే విఘ్నేశ్వర పూజ చేయడం మనందరికీ తెలిసిన విషయమే కదా. విశుక్రుడు ప్రయోగించిన జయ విఘ్న యంత్రాన్ని గణేశుడు నశింపజేసినందుకు మిక్కిలి సంతోషించినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 79వ నామము భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్షవర్షిణి. ఇది అమ్మవారి 79వ నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్షవర్షిణ్యై నమః అని చెప్పాలి. భండాసురేంద్ర రాక్షసుడైన భండాసురుని చేత అని అర్థం. నిర్ముక్త అంటే ప్రయోగింపబడిన, శస్త్ర అంటే శస్త్రములకు, ప్రత్యక్ష అంటే విరుగుడు అస్త్రములను, వర్షిణి అంటే కురిపించునది అని అర్థం అన్నమాట. విశుక్రుడు ప్రయోగించిన విఘ్నయంత్రాన్ని మహాగణేశుడు నశింపజేయగానే దేవతాశక్తి సైన్యాలు చైతన్యవంతమై భండాసురుణ్ణి సైన్యంపై తిరగబడి యుద్ధం చేశాయి. భండాసురుడు ఇంకా అతని కొత్త సైన్యం మాత్రమే మిగిలింది. ఇంకా ఇక లాభము లేదని భండాసురుడు రంగంలోకి దిగాడు. ఎన్నో రకాల అస్త్రశస్త్రాలను ప్రయోగించాడు. వాటన్నింటికి అమ్మవారు ప్రతికూలమైన అస్త్రాలను ఊకుమ్మడిగా వర్షింపచేసి వాటన్నిటిని నిరోధించి నాశనము చేసింది. శస్త్రం వేరు, అస్త్రం వేరు. ధృత్వా ప్రహరణం శస్త్రం ముక్త్వా త్వస్త్రమితీరితం అనే శ్లోకము ఈ రెండింటికి గల భేదాన్ని వివరిస్తుంది. ఈ శ్లోకార్థాన్ని బట్టి చేత్తో పట్టుకుని ప్రయోగించే దాన్ని శస్త్రమని, మంత్రయుక్తంగా ప్రయోగించే సూక్ష్మమైన దానిని అస్త్రమని అంటారు. ఆధునిక వైజ్ఞానిక యుగంలో కేవలం మిసైల్స్, యాంటీ మిసైల్స్, క్షిపణులు, ఫిరంగులు మొదలైన శస్త్రాలే తెలుసుగాని అస్త్రాలకు సంబంధించిన జ్ఞానం ఇంకా పరిశోధింపబడలేదు. శస్త్రాలు భౌతికం కాబట్టి అప్పుడప్పుడు పనిచేయడంలో తేడా రావచ్చును. కానీ మంత్రయుక్తమైన అస్త్రాలు పనిచేయకపోవడం ఉండదు. సంకల్పించి చేత్తో ప్రయోగించిన తరువాత భౌతికంగా కల్ప జగత్తులో పనిచేసేవి శస్త్రాలు. అసలు సంకల్పాన్నే నిరోధించేవి అస్త్రాలు. అయితే అస్త్రానికి సంబంధించిన మంత్రం గుర్తు రాకపోతే అస్త్రం కూడా పనిచేయదు. భారతంలో కర్ణుడికి జరిగినట్లు అనమాట. మంత్రవాంగ్మయము, జ్ఞప్తి ఇవన్నీ అమ్మవారే కాబట్టి అమ్మవారికి అస్త్రం పనిచేయకపోవడం ఉండదు. అవతల భండాసురుడు ప్రయత్నంతో సాధించినవి కాబట్టి పని చేయకపోవడం జరగవచ్చును. భండాసురుడు ప్రయోగించిన అస్త్రాలు అందుకు విరుగుడుగా అమ్మవారు ప్రయోగించిన ప్రత్యక్ష అస్త్రాలు మనం ఇంకా ఎదురు చదువుకుందాం. ఇంకా దాని గురించి చెప్తూ ఉన్నారు. ఈ నామానికి ఈ అర్థాలు ఇంకా చెప్తూ ఉన్నారు. భండాసురుడు ప్రయోగించిన అస్త్రశస్త్రాలకు ప్రత్యశస్త్రములు వర్షించినది అని అర్థము. దుస్సంకల్పములు అనే అనురాగాస్త్ర శస్త్రాలను మూలంలోనే వికల్పం చెయ్యున్నది అని అర్థము. తర్వాత 80వ నామం గురించి అయితే మనము విందాము. కరాంగుళినకోత్పన్న నారాయణ దశాకృతి. ఇది అమ్మవారి 80వ నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కరాంగుళినకోత్పన్న నారాయణ దశాకృత్యై నమః అని చెప్పాలి. కరాంగుళి అంటే చేతి వ్రేళ్ళ, నకోత్పన్న అంటే గోళ నుండి పుట్టిన, నారాయణ విష్ణుమూర్తి యొక్క దశాకృతి దశావతారములు కలది అని అర్థం. అమ్మవారి రెండు చేతుల వేళ్ల 10 గోళ నుండి నారాయణ 10 అవతారాల మూర్తులు అంటే మత్స్య, కూర్మ, వరాది అవతారాల మూర్తులు ఉత్పన్నమైనట్లు ఈ బ్రహ్మాండ పురాణంలో ఉంది. అటువైపు నుండి భండాసురుడు సర్వాసురాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు సోమక, హిరణ్యాక్ష, హిరణ్యకశిపు, రావణాది రాక్షసులను పుట్టి శక్తి సేనలతో యుద్ధానికి సన్నద్ధులైతే అమ్మవారి చేతి వ్రేళ్ల గోళ నుండి పుట్టిన ఆ 10 అవతార మూర్తులు వారిని సంహరించారు. అంటే అమ్మవారు నోరు కూడా మెదపకుండా, చెయ్యి వ్రేళ్ళు కూడా ఉపయోగించకుండా అవసరమైనప్పుడు గోరు కదిపితే చాలు, గొప్ప గొప్ప అవతారమూర్తులే పుట్టి ఏం చేయమంటారు అని ఎదురుగా నిలబడతారన్నమాట. అమ్మవారు అంతటి శక్తి స్వరూపిణి అని మనం తెలుసుకోవాలి. దశ అంటే అవస్థ అని, కృతి అంటే కృత్యమని అర్థాలు చెప్పుకుంటే ఈ నామానికి వేరొక అర్థం చెప్పుకోవచ్చును. దేవుడైన నారాయణుని అంశాలే జీవులు కాబట్టి అటు దేవుని పరంగా నారాయణునికి పంచకృత్యాలు ఉంటాయి, వాటిని సృష్టి స్థితిలయ్యా తిరోధాన అనుగ్రహాలు అంటారు. ఇటు జీవుని పరంగా పంచావస్థలు ఉంటాయి, వాటిని జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, మూర్ఛ, మరణాలు అంటారు. కాబట్టి మొత్తం మీద నారాయణునికి దైవ లక్షణంగా 5 కృత్యాలు, జీవి లక్షణంగా 5 అవస్థలు ఉంటాయి. ఈ 10 అమ్మవారు రెండు చేతి వ్రేళ్ల 10 గోళ్ళ నుండి రూపుదాల్చినట్లుగా అర్థం చెప్పుకోవచ్చును. మొత్తం మీద ఈ నామాన్ని క్రింది అర్థాలు చెప్పుకోవచ్చును. రెండు చేతుల వ్రేళ్ల గోళ్ళ నుండి ఉద్భవించిన నారాయణ 10 అవతారమూర్తులను కలిగినది అని అర్థం. రెండు చేతులు వ్రేళ్ల నుండి అటు జీవ పరముగాను ఇటు దేవుని పరముగాను నారాయణ దశ అవస్థలు కృత్యులు కృత్యములు అని అర్థం, పుట్టుక కలిగినది అని ఈ నామానికి అర్థాలు అన్నమాట. తర్వాత మనము 81వ నామం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ కటాక్షములు మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.